దా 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 నీ ధన్యశ్రీ వెరీ గుడ్ నీ పేరు అవునమ్ నువ్వే క్లాస్ చదువుతున్నావు ఫిఫ్త్ ఎక్కడా ఊర్లోనే చదువుతున్నారా వెరీ గుడ్ వెళ్తున్నావు స్కూల్కి రోజు మంచిగా తల్లి ఏంటి ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సహాయం అందిందమ్మా ఇప్పటివరకు బాధపడబాకమ్మా మీకు మీకు హెల్ప్ చేయడానికే వస్తున్నావు తను ఆ భరోసా నివ్వడానికి లేదు ఆ భరోసా నింపడానికే వస్తున్నాం లేదు చేస్తాం లేదమ్మా మీ బిడ్డల కోసమే మీకు ఆ ధైర్యం నింపడానికి కోసమే రేపు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు తప్పకుండా మేము వాళ్ళు ఆదుకుంటాం అమ్మా ఆదుకుంటాం ఆదుకుంటామ్మా తల్లి తల్లి బాధపడబోతాం బాధపడ బాధపడ బాధపడతాధపడ చూసుకుందాం అమ్మా పిల్లల్ని చూసుకుందాం తప్పకుండా చూసుకుంటాం బాగా చదువుకుంటావా ఏం చదువుకుంటావు అవును కదా ఏం చదువుతావు ఏం అవాల నీకు పోలీస్ ఉందా వెరీ గుడ్ వెరీ గుడ్ చాలా సంతోషం తల్లి తప్పకుండా కన్నా నీ కళ నెరవేర్చేటట్టు అందరం సహకరి అందరం అందరం కలిసి చేస్తాం అమ్మా అందరం కలిసి చేస్తాం తల్లి లేదు అట్లా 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 ఆధారాకం అట్లా అట్లా ఆధారి పడబాకం నువ్వేం చదవాలనుకుంటున్నావు కూడా పోలీసేనా ఇద్దరు పోలీసే కాంపిటీషన్ లేదమ్మా తప్పకుండా మీకు రేపిచ్చే ఆర్థిక సాయమే కాకుండా బిడ్డల చదువుల గురించి కూడా తప్పకుండా మేము నిలబడతాం మీతో సరేనా తప్పకుండా నిలబడతాం అట్లా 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 మీరు అనుకోబాకండి కరెంట్ గురించి అందరు చెప్పారు పాపం ఇంకా మీరు చేస్తున్నారా సాగు చేస్తున్నారా నేను రోజు నీళ్ళు పెట్టి పోతున్నా సార్ నేను వేరే మా బాబులు కరెంట్ ఇచ్చి మోటార్ పెట్టి నీళ్ళు పెట్టేసి వస్తాను పాప ఇప్పుడే చెప్తున్నారు రైతులందరూ రెండు గంటలే ఇస్తున్నారు అంటే కదా కరెంటు కరెంటు ఇంకా లాంగ్ డేస్ కరెంట్ లేకపోతే మళ్ళీ పంట మొత్తం పోతుంది నష్టం అయిపోతుంది నష్టం అయితే సార్ మరి ఎవరున్నారు సార్ మాకు తెచ్చేవాళ్ళు ఎవరున్నారు లాగే వాళ్ళు ఎవరున్నారు సార్ ఉండేది ఇద్దరు వండాము ఎక్కడ పోయి తెచ్చుకోలేదు సార్ మేము ఎంత అన్యాయం చేసి పోయేది లే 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 అట్లా ప్లీజ్ వద్దాం వద్దామని సార్ బాబు దిక్కులేని చేయాలి లేదమ్మా మీరు ధైర్యంగా ఉంటే బిడ్డలు ధైర్యంగా ఉంటారమ్మ అట్లా అట్లా చేయబాకనమ్మ అట్లా చేయబాకనమ్మా చేయబాకనమ్మ ఇద్దరు దిక్కలేనలా అని చేసిపోయేది ఎవరు సార్ మేము బ్రతికేది

మా బావాలని అడిగి వేసుకున్నాము అవి నీళ్ళు పార్బెట్టుకుంటే మళ్ళీ వాళ్ళ మోటార్ కాలిపోతుంది సార్ వాళ్ళది వైర్ తక్కువ కదా కరెంట్ తక్కువ ఇస్తారు మోటార్లు రెండుసార్లు కనిపోయినాయి సార్ మా వాళ్ళు చనిపోయినాయి అక్కడ నెలకే సార్లు కలిపినాయి ఇక్కడ కచ్చుకుంటాను అట్లే ఎవరే వాళ్ళు తెప్పించుకొచ్చుకొని అబ్బాయి ఎండిపోతా నేనే చెట్లు చేయించుకుంటున్నాను అమ్మ తల్లి రేపు లక్ష రూపాయలు పవన్ కళ్యాణ్ గారు మీకు ఇస్తారు అది కాకుండా మీ బిడ్డలు చదివిచ్చే బాధ్యత మేము అందరం తీసుకుంటాం సరేనా ముమ్మాటికి తీసుకుంటాం పోలీస్ ఆఫీసర్ అవ్వాలి నువ్వు సరేనా ఏంది కష్టపడు ధైర్యంగా ఉండు ఓకేనా ధైర్యంగా ఉండు జా జాత్తమ్మా మీరు పేరేంటమ్మా నా భర్త చనిపోద్దాన్ని అది అమ్మ ఎదో పెట్టుకొని నా ఎదారు పెట్టుకొని అవ్వను నెలకే చనిపోయా ఎలా చనిపోతాను అవ్వ చనిపోయాక నాన్న నెల నెలకే చనిపోతాను మళ్ళీ మా అత్త చనిపోయింది నలుగురు చనిపోయిన మా ఇంట్లోనే మా ఇంట్లోనే వీళ్ళ భర్త వాళ్ళ అమ్మ వీళ్ళ నాన్న భర్త వీళ్ళ అవ్వ

బిడ్డలు చదివిచ్చిన బాధ్యత కూడా తీసుకుందాం మీద దాని గురించి టెన్షన్ పడబాక కొంచెం ధైర్యం నింపండి పెద్దలందరూ ఉన్నారు ఈ గ్రామంలో అమ్మా అమ్మా అట్లా అట్లా నువ్వు అధైరీ పడబాకమ్మా అదేరే బడబా జాగ్రత్త నువ్వు మాట ఇవ్వు ధైర్యంగా ఉంటానే అట్లా ఉండు అట్లా ఉండు ధైర్యంగా ఉండు ఉండు ధైర్యంగా ఉండమ్మా అట్లా